మేడ్చల్ జిల్లా బోడుప్పల్ సత్తిరెడ్డి కాలనీలో అధ్యక్షులు ముత్యం రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా సంక్రాంతి ముగ్గుల పోటీలు. భారీ సంఖ్యలో మహిళలు ఈ పోటీలో పాల్గొని రంగవల్లులను అలంకరించారు. సాంస్కృతిక సాంప్రదాయాలకు నిలువైన సంక్రాంతి పండుగ ప్రాముఖ్యతను మహిళలు తమ రంగవల్లికలతో తీర్చిదిద్దారు. పోటీలో పాల్గొన్న మహిళల్లో మొదటి బహుమతి శిరీష, రెండవ బహుమతి దొంతు రాణి, మూడో బహుమతి మౌనిక. గెలుపొందిన మహిళలకి అధ్యక్షులు చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు.
నీళ్ళు నీ పిల్లలు చల్లాగుండా హరి హరి నారాయణ.
ఇంకో లాస్ట్ ఫైవ్ మినిట్స్లో మీ ముగ్గులు మీ ముగ్గులను ఇంకొక ఫైవ్.
जहां ट्विस्ट हमेशा आपके फेवर में नहीं होता, इसलिए।
అలాగే మన సోదరిమణులు, పిల్లలు, పెద్దలు అందరూ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు నిజంగా అంటే ఒక పెద్ద పండుగలాగా కనబడతా సంతోషకరమైన విషయం. రంగుల పోటీల్లో పార్లమెంట్ ప్రెసిడెంట్ గారు శ్రీ ముత్యం రెడ్డి గారు, అలాగే ఆర్గనైజ్ సెక్రటరీ రాంబాబు గారు, కమిటీ మెంబర్స్ రాఘవయ్య గారు, అందరూ కమిటీ మెంబర్స్ అందరూ, అలాగే పెద్దలు.
గెలిచిన వాళ్ళు ఫస్ట్ ప్రైజు ఏం పేరు?
First prize Rishi Sirisha,
Sirisha, M Sirisha. Second prize Rani.
second prize Rani
మూడో మూడో ప్రైజు రాణి మౌ Mounika Mounika.
Mounika, Mounika.
ఈ ఆనందం చాలా బాగుంది. మేము ఎప్పుడైనా చేసుకోవాలని కోరుతున్నాం.
ఈరోజు క్యూరియాసిటీగా ఉన్నారు. న్యాయ నిర్ణేతలు మీ మీ నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ ఎవరు
మా సత్తిరెడ్డి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సత్తిరెడ్డి కాలనీలో ఈరోజు ముగ్గులు పోటీలు నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు చి- పిల్లలు, పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. దాదాపుగా ముప్పై నాలుగు మంది ఈరోజు ముగ్గులు పోటీలు వేయడం జరిగింది. అందులో ముగ్గురు ఆ, విజేతలను ప్రకటించడం జరిగింది. అలాగే ఎవరైతే పార్టిసిపేషన్ చేశారో వాళ్ళకందరికీ పార్టిసిపేషన్ బహుమతి కూడా ఇవ్వ ఇవ్వడం జరిగింది. చాలా మా కాలనీలో ఇది ఒక మంచి శుభదాయకము, సంతోషకరము. ఎందుకనగా ఈ సంస్ సంక్రాంతి అంటేనే స- ఆ, స- ఆ, తెలంగాణ సంస్కృతికి, ఆ, ట్రెడిషన్కి ఇది ఒక సాంప్రదాయము. మా మధ్య సోదర ఆ- సోదర సోదరిమణుల అనుబంధాన్ని, ప్రేమ ఆప్యాయతలను పెంపొంచే వి- ద- దశలో ఈరోజు మేము మా కాలనీలో ఆ, ముగ్గులు పోటీలు నిర్వహించడం జరిగింది. మా కాలనీ ప్రెసిడెంట్ గారు ముత్యంరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ముగ్గులు పోటీలు నిర్వహించడం జరిగింది. అలాగే మా కమిటీ మెంబర్స్కి, పెద్దలకి, కాలనీ పెద్దలకి, ముత్యంరెడ్డి గారికి, ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు. పేరు నాగరాజు అండి.